వైద్యం జీవితంలో ఒక భాగం. ఈ వైద్యానికి అత్యంత ప్రాధాన్యతనిచ్చినటువంటి వ్యక్తులు గౌరవ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి, తర్వాత తన కుమారుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు. ఆరోగ్యశ్రీని పెట్టిన తర్వాత కొన్ని లక్షల మంది పేదలకు ప్రాణదానమైంది. ప్రతి ఒక్క పేదవాడు ధైర్యంగా నేను ఎక్కడైనా వైద్యం చేయించుకోవాలా చేయించుకోగలను అన్నటువంటి ధైర్యాన్ని ఇచ్చినటువంటిది ఆరోగ్యశ్రీ. ప్రపంచవ్యాప్తంగా దాన్ని అందరూ మెచ్చుకున్నారు. తర్వాత వైద్యను విద్యను దగ్గర చేయాలన్నటువంటి ఉద్దేశంతో అనేక పదిహేడు మెడికల్ కాలేజీలు అన్నటువంటి కాన్సెప్ట్ తీసుకోవడమే కాకుండా ప్రతి ఊరిలో ఆరోగ్య కేంద్రం ఉండాలా గ్రామీణ ప్రాంతాల్లో అని ఆలోచన చేసి ప్రతి మండలం హెడ్ క్వార్టర్స్లో ఉన్నటువంటి ప్రైమరీ హెల్త్ సెంటర్స్ని అప్గ్రేడ్ చేసి దాంట్లో నాడు నేడులో భాగంగా అభివృద్ధి చేసి ప్రతి వైద్యుడు ఎంబీబీఎస్ వైద్యుడు అక్కడ ఉండాలా అని చెప్పి నిర్దేశించి చాలా డెవలప్ చేశారు. గ్రామీణ ప్రాంతాల్లో అర్బన్ హెల్త్ సెంటర్స్ అనేటువంటిది పెట్టడమే కాకుండా మండల కేంద్రాల్లో ప్రైమరీ హెల్త్ సెంటర్స్ని అభివృద్ధి చేయడమే కాకుండా జిల్లా కేంద్రాలలో కానీ నియోజకవర్గ కేంద్ర కేంద్రాల్లో ఉన్నటువంటి సిహెచ్సి కేంద్రాలను, కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్ను అత్యంత అద్భుతంగా డెవలప్ చేయడంలో భాగంగా ఈ నియోజకవర్గంలో రాయచోట్లో అంతకుముందు ఒక హాస్పిటల్ అనేటువంటిది ఉండేది. ఎంతోమంది పేదవారు అక్కడికి వచ్చినా సరే అంటే వైద్యులు ఉండేవాళ్ళు కాదు. అలాగే లక్కిరెడ్డిపల్లిలో కూడా లక్కిరెడ్డిపల్లిలో హాస్పిటల్ని కానీ రాయచోట్లో హాస్పిటల్ని కానీ బ్రహ్మాండంగా అభివృద్ధి చేసి అక్కడ ఇరవై నాలుగు మంది డాక్టర్లు ఉండే విధంగా ఆర్డర్స్ ఇచ్చి ఇరవై నాలుగు మంది పనిచేసేటువంటి వాళ్ళు. ఈ మధ్యన చూస్తే రాయచోటిలో దాదాపుగా వెయ్యికి పైగా ఓపీ వస్తున్నారు కానీ పేదవాళ్ళు అక్కడ సరైనటువంటి వైద్యులు లేకుండా పోతున్నారు. వైద్యులు లేకుండడమే కాకుండా అక్కడ ఉన్నటువంటి వైద్యులు అందరిని ట్రాన్స్ఫర్ చేసేసి పేదవాళ్ళు అక్కడంతా హాస్పిటల్లో ఎక్కడంటే అక్కడ ఉండడము, వాళ్ళకి సరైనటువంటి వైద్యం అందించకపోవడం చాలా బాధాకరం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ అనేటువంటి నిర్వీర్యం అయిపోయింది. మరి క్రిటికల్ కేర్ సెంటర్ అనేటువంటిది సంతోషమే, కానీ చేయండి, కానీ ఉన్నటువంటి హాస్పిటల్ ఇంకా అభివృద్ధి చేయాలి. ఉన్నటువంటి గతంలో మాకు అవకాశం వచ్చినప్పుడు ఇరవై రెండు కోట్లతో దాన్ని అత్యంత ఆధునీకరించడమే కాకుండా ఆపరేషన్ థియేటర్స్ను ఆధునీకరించడము, పోస్ట్ మార్టం అంటు అటువంటిది ఇంతకుముందు చాలా భయంకరంగా ఉండేది. అటువంటి డివిజన్ బ్రహ్మాండంగా ఒక మంచి బిల్డింగ్ అక్కడ కేటాయి నిర్మించడమే కాకుండా అనేకమైనటువంటివి బ్రహ్మాండంగా హాస్పిటల్ తిరిగేంత ఉంది. దాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేయకుండా ఉన్నటువంటి డాక్టర్లందరినీ ట్రాన్స్ఫర్ చేసి నిర్వీర్యం చేయడం చాలా బాధాకరం. ఇంత ప్రామ అంత గతంలో అంత ప్రాధాన్యతనిచ్చేవాళ్ళు ఆరోగ్యానికి. ఆరోగ్యశ్రీలో సంబంధించి ఎక్కువ ప్రొసీజర్స్ పెంచడమే కాకుండా వైద్యం చేయించుకొని వెళ్ళి వెళ్ళిన తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా వాళ్ళకు మళ్ళీ ఆసరా అన్నటువంటిది, వైఎస్ఆర్ ఆసరా అన్న డబ్బులు పదివేల రూపాయలు వేసేటువంటి వాళ్ళు. అంత టే అంత ప్రభుత్వం అంత దగ్గరగా వైద్యాన్ని చేరిస్తే ఈరోజు నిర్వీర్యం చేస్తున్నటువంటి బాధ ఉంది. జిల్లా కేంద్రం అయిన తర్వాత దాదాపుగా వెయ్యికి పైగా ఓపీ వచ్చేటువంటి వాళ్ళు, అవుట్ పేషెంట్స్ అంతా వాళ్ళకి సరైన వైద్యం లేదు. అక్కడ హండ్రెడ్ బెడెడ్లో ఉన్నటువంటి పేషెంట్స్కు సరిగా వైద్యులు లేక వైద్యం అందించలేకపోతున్నారు. ఇది చాలా బాధాకరం. దీనిపైన టేక్ నిర్ణయం తీసుకొని వెంటనే అక్కడ ఉండవలసినటువంటి ఇరవై నాలుగు మంది వైద్యులను వెంటనే ఫిలప్ చేసే పోస్టులు అన్నీ కూడా సామాన్యుడికి మంచిగా వైద్యం అందించే విధంగా ఈ ప్రభుత్వం ప్రయత్నం చేయాలని చెప్పి గట్టిగా డిమాండ్ చేస్తాం.